ఇక Machilipatnam దగ్గర పరిస్థితి కాస్త టెన్షన్ పెట్టిస్తోంది. అక్కడ పోలీసులు కూడా అప్రమత్తమవుతున్నారు. ఇప్పటికే Machilipatnam మొత్తం కూడా చాలాసేపటిగా అంధకారంలో మునిగిపోయింది. మా ప్రతినిధి శివకుమార్ మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. శివకుమార్, ఇందాకటికి ఇప్పటికే పరిస్థితులు ఏమన్నా తేడా కనిపిస్తోందా? అప్పటికంటే ఇంకా వర్స్ట్ గా ఉందా? ఏంటి పోలీసులు ఎందుకు అక్కడ అలర్ట్ అవుతున్నారు?
కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి తీవ్ర తుఫాను నేపథ్యంలో జిల్లా అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం కృష్ణా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ కూడా ప్రస్తుతం సంఘటనా ప్రదేశాల్లో మొత్తం కూడా పరిస్థితిని ఎలా ఉందనేది కూడా పరిశీలిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో ఎస్పీ ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఎలా ఉంది సిచ్యువేషన్?
యాజ్ ఆఫ్ now అయితే మనకి కోనసీమ ఆ ఏరియాలో ఇది సైక్లోన్ ల్యాండ్ఫాల్ అయ్యే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుందండి. నిన్నటి వరకు కొంచెం ఈ Machilipatnam వైపు చూపెట్టింది, ఇప్పుడు కొంచెం టువర్డ్స్ the right అటువైపు కోనసీమ వైపు చూపెడుతుంది. But nevertheless effect as such అయితే కృష్ణా జిల్లా మీద గట్టిగానే ఉంటుంది. ఇప్పుడు చూస్తూ ఉన్నారు, ఇప్పుడు విండ్ స్పీడ్ కూడా అందుకుంది. సిన్స్ ఈవినింగ్ వరకు కొద్ది కామ్గానే ఉంది. And wind speed from evening onwards కొద్ది ఇంటెన్సిటీ పెరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు చాలా చోట్ల చెట్లు అయ్యి పెద్ద చెట్లు అయ్యి పడుతున్నాయి. As of now that restoration work is going on. పడ్డవాటిని ఇమీడియట్గా సాఫ్ చేసేసి వాళ్ళని రిస్టోర్ చేస్తున్నారు.
అంటే చాలా గ్రామాల్లో పూర్తిగా అంధకారం ఉన్నటువంటి పరిస్థితి, అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
రాజు గారు,
ఇది ప్రికాషనరీ మెజర్గా జనరల్గా ఎలక్ట్రిసిటీ ఆఫ్ చేస్తారండి ఇలాంటి టైంలో. ఎందుకంటే పెద్ద పెద్ద చెట్లు కూలిపోయే అవకాశం ఉంటుంది, ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి we don't want any other damage due to that fallen electrical wires and all. That is the reason why electricity will be shut off for a while. అయితే మనం చూసుకుంటే ఎప్పుడైతే కొంచెం నార్మల్సీగా ఉంటుందో అప్పుడు electricity department knows the drill and they will restore that electricity as fast as possible.
Sir, ఈ తుఫాను ప్రభావం ఎన్ని రోజులు ఉండే అవకాశం ఉంది? ఇక్కడ మీరు భద్రత పరంగా కావచ్చు, రెస్క్యూ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు?
మనకి చూసుకుంటే జిల్లా వ్యాప్తంగా 200 పైచిలుకు రీహాబిలిటేషన్ సెంటర్స్ ఉన్నాయి. మనం ఓవరాల్గా ఒక 16,000 పైన మందిని ఐడెంటిఫై చేసుకున్నాము. వాళ్ళల్లో చాలా వరకు వాళ్ళ చుట్టాల ఇంటికి కానీ అదర్ ఆల్టర్నేటివ్ అకామిడేషన్స్కి తరలిపోయారు. మిగిలిన వాళ్ళలో దాదాపు ఒక 11,000 members, almost all majority of them identify చేసుకున్న వాళ్ళందరినీ కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్కి, రిలీఫ్ సెంటర్స్కి తరలించడం అయింది. రిలీఫ్ సెంటర్స్లో కూడా నేను కూడా పర్సనల్ విజిట్ చేసాం, నేను కలెక్టర్ గారు కూడా. ఈ బంటుమిల్లి కానివ్వండి, కృత్వెన్ను, పెడన ఇట్లాంటి ఎక్స్పెక్టెడ్ ఏరియాస్ వేర్ సివియారిటీ ఉంటుంది. అదేవిధంగా నాగాయలంక ఇవి కూడా ఈరోజు చూసాము. అన్ని చోట్ల కూడా there are adequate facilities available, adequate man power కానివ్వండి, అదేవిధంగా మెటీరియల్ కానివ్వండి, హెల్త్ వైజ్ సప్లైస్ కానివ్వండి, they are available.
ఇది జిల్లా ఎస్పీ చెప్తూ ఉన్నారు. ఎక్కడా కూడా ప్రజలందరూ కూడా తుఫాను నేపథ్యంలో అందరూ కూడా సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి, బయటకు రావద్దని కూడా సూచనలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
రైట్
ఈ యొక్క తుఫాను ప్రభావం రేపు ఎల్లుండి కూడా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పని అధికారులు చెప్తూ ఉన్నారు. Over to studio.
Right Shivakumar.